యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ త్రిబులార్ వల్ల భూమి కోల్పోయే రైతులకు వాళ్ళు కోరుకునే విధంగా సహాయ సహకారాలు అందిస్తానని, నేను ఒక రైతు బిడ్డని, రైతు సమస్యలు నాకు పూర్తిగా తెలుసు, భూమిని నమ్ముకుని జీవనం సాగిస్తుంటే ఎన్ని సమస్యలు ఎదురవుతాయో ఒక రైతు బిడ్డగా నాకు తెలుసని, మీ సమస్య తీర్చడమే నా లక్ష్యమని ఆవేదన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు జక్కిడి బాలరెడ్డి, ఏపూరి సతీష్, రాచకొండ గిరిబాబు, ఎంపీపీ ఉమా ప్రేమచందర్ రెడ్డి, జడ్పీటీసీ భానుమతి, అక్బర్ అలీ, జక్కిడి చంద్రారెడ్డి, సుభాష్ గౌడ్ పాల్గొన్నారు.
నన్ను మునుగోడుకు వస్తానంటే నేనే నారాయణపురంకి వస్తా, ఇంత దూరం ఎందుకు రావాలి, అంతమంది ఉన్నారు కదా అని చెప్పి నేనే మీ దగ్గరికి రావడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని పాల్గొంటున్న వేదిక మీద పెద్దలందరికీ, నాయకులకు, వివిధ పార్టీల నాయకులు, నా ముందున్న రైతులకు, అందరి నాయకులకు నా హృదయపూర్వక నమస్కారం. ఇది చాలా సున్నితమైన విషయం. నేను కూడా ఒక రైతు బిడ్డగా పల్లెటూరు వాతావరణంలో పుట్టి పెరిగి మా అమ్మ నాన్నలు కష్టం చేసి వాళ్ళ ఎమ్మటి పొలం దగ్గర పోయి రాత్రి పగలనకుండా వాళ్ళు ఏ విధంగా కష్టం చేసి మమ్మల్ని అందరినీ సాది పెద్ద చేస్తుండ్రో మాకు తెలుసు. ఎందుకంటే నేను హైదరాబాద్లో పుట్టి పెరిగి, పల్లెటూరులో పుట్టి పెరిగి చదువుకొని అక్కడ హైదరాబాద్ పోయాను. ఇక్కడ ఉన్న అందరం కూడా మేము మా మా జనరేషన్ అందరం కూడా అప్పుడు చదువంతా ఊళ్ళలోనే. ఆ తర్వాత మనం ఉద్యోగం కోసమో వ్యాపారం కోసమో నగరాలకు పోతాం పల్లెటూళ్ళల్లో. కానీ మన పెద్దలు చిన్నప్పుడు మనం వాళ్ళతోటి గడిపిన రోజులు, వ్యవసాయం మీద ఆధారపడే రైతులు ఏ విధమైన జీవన విధానం ఉంటుంది, వాళ్ళకు భూమిని నమ్ముకొని ఎట్లా బతుకుతారు, కాలం అయితే ఎట్లుంటుంది వాళ్ళ బతుకుతారు, కాలం లేనప్పుడు ఎట్లుంటుంది, కరెంట్ ఉంటే ఎట్లుంటుంది, కరెంట్ లేకపోతే ఎట్లుంటుంది, అనావృష్టి ఏంది, అతివృష్టి ఏంది, పంటలు బాగా పండితే ఎట్లుంటారు, పంటలు ఏదైనా రోగాలు వచ్చి పంటలు నష్టపోతే ఎట్లుంటారు అనేది కళ్ళతోటి చూసిన మనిషి నేను, కళ్ళతోటి చూసిన మనిషిని, అనుభవించిన మనిషిని మా తల్లిదండ్రులు కూడా. కాబట్టి ఇది చాలా సున్నితమైన అంశం. ఎందుకంటే భూమి అంటే చాలామంది ఎమోషనల్ బాండింగ్ అంటే భూమితోటి వాళ్ళకు ఎమోషనల్ బాండింగ్ అంటే తెలుగులో భావోద్వేగమైన అనుబంధం ఉంటుంది భూమితోటి వాళ్ళకు. అది డబ్బులతోటి కొనలేరు. ఎన్ని లక్షలున్నా ఎన్ని కోట్లున్నా నీ దగ్గర పెట్టుకోపో, నా భూమి నాకు నాకే కావాలి అంటారు, నా భూమిని నమ్ముకొని ఉంటా అంటారు. ఎమోషనల్గా తాత తర తాతల నుంచి తండ్రుల నుంచి వచ్చిన భూమిని నమ్ముకొని ఆ భూమిని చూసి గర్వపడతారు. వాళ్ళకి ఆ ఊళ్ళో గౌరవమైనా, ఆ మండలంలో అయినా, ఈ ప్రాంతంలో అయినా గర్వంగా గౌరవం లభించేది ఏంటంటే ఆ భూమి, ఆ ఇల్లు, వాళ్ళకున్న పేరు, వాళ్ళు చేసే వాళ్ళ కుటుంబానికి ఉన్న పేరు. కాబట్టి భూమి అనేది ఒక అన్నం పెట్టడమే కాదు, ఆసరానే కాదు, అది గౌరవాన్ని కూడా తీసుకొస్తుంది మన కుటుంబానికి. ఎవరైనా పిల్లని ఇచ్చినప్పుడు ఎన్ని ఎకరాల భూమి ఉంది, ఏం చేస్తారు తల్లిదండ్రులు అని అడుగుతారు. అంతేనా కదా? మన ఊళ్ళల్లో వ్యవసాయం బాగుందా అని అడుగుతారు. అంటే అన్ని రకాలుగా భూమి అనేది ఎట్లుంటుంది, ఎంతో సెంటిమెంట్ మనకు భూమి అనేది పల్లెటూరులో ఉంది. కాబట్టి ఇటువంటి భూమి మనం నమ్ముకొని ఉండి ఈరోజు హైదరాబాద్ దగ్గరలో ఉన్నాం.